మాస్టారు, ఓ మాస్టారు,
పొద్దున్నే నా కోసం ఎవరొస్తారబ్బా? అయినా నేను ఈ ఊరు వచ్చి పట్టుమని 10 రోజులు కూడా కాలేదు, ఎవరూ పరిచయం కూడా కాలేదు. చుట్టాలకే కాదు, ఈ చుట్టుపక్కల వాళ్ళకు కూడా నేను ఇక్కడ ఉన్నట్టు తెలియదే. ఎవరబ్బా?
మాస్టారు, మాస్టారు, ముందు తలుపు తెరవండి.
పైగా ఆడగొంతుగా తలుపు తెరవమంటుంది. అయినా ఆమె ఎవరో నా ఇంటికొచ్చి నా తలుపులు కొట్టడం దేనికి? పక్కనున్న నా ఇంటి ఓనర్ తలుపు కొట్టొచ్చు కదా.
మాస్టారు, తలుపు తెరవండి.
అమ్మో, తలుపు కానీ నేను తెరవకపోతే రోడ్డు మీద వచ్చిపోయే జనం ఆమె నా ఇంటి దగ్గర చూస్తే ఏమైనా అనుకోవచ్చు. ఒకవేళ పని పిల్ల పని అడగడం కోసం వచ్చి ఉండొచ్చేమో. ఏదేమైనా భారం భగవంతుడి మీద వేసి తలుపులు తెరవాలి. ఏడుకొండలవాడా వెంకట్రమణ గోవిందా గోవిందా.
నమస్కారం మాస్టారు, నా పేరు పార్వతి. నాకింకా పెళ్లి కాలేదు. అన్నట్లు మీకు ఇంకా పెళ్లి కాలేదటగా?
అయితే ఏమిటట? ఇంకా పక్క మీద నుంచి కూడా నేను లేవలేదే. ఏదో పని ఉన్న దానిలో పొద్దున్నే వచ్చి నాకు పెళ్లి కాలేదు నీకు పెళ్లి కాలేదు కదా అని అడగడం ఏమిటి? ఇంతకీ ఎవరు నువ్వు? నాతో నీకు పని ఏమిటి?
మాస్టారు, ముందు వెళ్ళి పళ్ళు తోముకురండి, ఆ పైన అన్నీ చెప్తానన్నాను కదా.
అరే భగవంతుడా, ఇదెక్కడ కోలయ్యా బాబు? కొంపదీసి మెంటల కేసు కాదు కదా, కరుస్తుందో ఏమిటో. సరే ఇక్కడే కూర్చో, ఇప్పుడే వస్తారు.
మా మంచి మాస్టారు.
మా మంచి మాస్టారు. అవును మరి, కరుస్తావేమో నన్న భయం, చస్తానా? ఎక్కడి నుంచి ఊడిపడ్డావో ఏమిటో. మహాతల్లి పొద్దున్నే వచ్చింది. ఇప్పుడు చెప్పు.
ఆనండి మాస్టారు.
ఏ నా పళ్ళు వదిలేయా లేదానా, లేకపోతే నాకు అక్షరాలు రావనా?
అది కాదు మాస్టారు, ఒకసారి ఆనండి చెప్తాను.
పొద్దున్నే వచ్చి నా తలుపు కొట్టి నన్ను లేపి మరీ నా ఇంట్లోకి సరాసరి వచ్చేసావు. ఇప్పుడు ఆ అనండి ఊ అనండి అని అక్షరాలు చెప్పిస్తున్నావు. ఇంతకీ నువ్వెవరు?
నన్ను పొద్దున్నే విసిగించకండి, ముందు నోరు తెరచి ఆనండి.
అమ్మో, కోపం వచ్చినట్టుంది. నోరు తెరవడం చాలా మంచిది.
అది ఈ సున్నుండా నేనే చేశాను మాస్టారు, ఎలా ఉంది?
ఇవిగో ఈ నీళ్లు తాగండి. నేను సున్ని బాగా చేస్తాను. నేను చేసిన పిండి వంటలకు ఈ ఊర్లో ఎవరు వంకలు పెట్టారు తెలుసా?
తెలుసు. ఇంతకీ నువ్వు ఎవరు? నీ పేరేమిటి?
అది వరుస. ఏ వరుస లేదు కనుకనే మీ సరసన చేరి వరుస కలుపుకుందామని వచ్చాను.
ఎంత పొగరు నీకు! ముందు బయటకు పో. పోతావా పోవా? నేను ముందే ఊహించాను ఇదేదో మెంటల్ కేసు అయి ఉంటుందని.
ఓయ్ మాస్టారు, మాటలు కాస్త జాగ్రత్తగా రానియండి. ఏదో బ్రహ్మచారి కదా, మీరు శ్రమ పడుతుంటే నేను చూడలేక ఆదుకుందామని వస్తే.
అబ్బబ్బో, నేను శ్రమ పడుతుంటే చూడలేక నన్ను ఆదుకుందామని వచ్చావా? అయ్యో, పొరపాటు నిన్ను కానీ ఎప్పుడైనా ఎక్కడైనా తలెత్తి చూశానా? నా కష్టాల గురించి నీతో చెప్పుకున్నానా? ఒకవేళ నువ్వు కలగని ఉంటే ఆ కలలో నీకు కనబడింది నేనే ఉండను. ఒకసారి జాగ్రత్తగా గుర్తు తెచ్చుకోమ్మా.
ఇదిగో మాస్టారు, ఎందుకంత కంగారు పడతారు? నేనేమైనా పిచ్చిదాన్ని అనుకుంటున్నారా? లేకపోతే పిశాచన్నయ్య మిమ్మల్ని పీకు తిందామని వచ్చా అనుకుంటున్నారా? ముందు స్నానం చేసిరండి. మీరు వచ్చేప్పుడు టిఫిన్ కూడా రెడీ చేసి పెట్టి నా దోవన నేను వెళ్ళిపోతాను, మీ దోవన మీరు పోదురు గాని, సరేనా?
ఏమిటో అంత అయోమయంగా ఉంది. ఈ ఊరు వచ్చి పట్టుమని 10 రోజులు కూడా కాలేదే, అప్పుడే ఇబ్బందులు చిక్కుకున్నాను. అరే భగవంతుడా, నీట ముంచినా పాల ముంచినా నీదే భారమయ్యా.
టిఫిన్ రెడీ మాస్టారు. జీడిపప్పు ఉప్మా చేశాను, తిని ఎలా ఉందో చెప్పండి.
ఆ జీడిపప్ప అదెక్కడిది?
సుబ్బారావు దుకాణంలో మన ఖాతా పెట్టాను. జీతం వచ్చాక నెలాఖరికి ఇవ్వొచ్చులే.
ఓరు నాయనో, ఇప్పుడు ఉప్మాలో జీడిపప్పు లేకపోతే అయినా నిన్ను ఉప్మా చేయమని ఎవరు చెప్పారు?
ఎవరు చెప్పాలి మాస్టారు? మనసుండాలి గాని మార్గం లేదంటారా మాస్టారు? అన్నట్టు మాస్టారు, స్కూలు వదలగానే మధ్యాహ్నం ఇంటికి వచ్చేయండి. కొబ్బరికాయ పచ్చడి, మజ్జిగ పులుసు వండుతాను, <laughs> సరేనా?
వస్తాను. నా ఇంటికి నేను రాక చస్తానా? తప్పకుండా వస్తాను. అసలు నా ఇంటికి నన్ను రమ్మనడానికి పొమ్మనడానికి నువ్వెవరు? తెల్లవారకుండా నా ఇంటికి సున్ని ఇచ్చుకు మరీ వచ్చావు. ఆ సున్నులో ఏ మందు కలిపావో ఏమో, నాకంతా కంగారుగా ఉంది. సమయానికి అమ్మా నాన్న కూడా నా దగ్గర లేరు. భగవంతుడా, ఈ పిల్ల బారి నుంచి నన్ను కాపాడవయ్యా. ఓ అరే, బడికి టైం అయిపోతుంది.
వదినా, నువ్విప్పుడు ఏమడుగుతావో నాకు బాగా తెలుసు.
ఏమిటది?
ఏమమ్మా పార్వతి, ఇప్పటిదాకా ఎక్కడికి వెళ్ళావమ్మా అని, అంతేనా?
సరే చెప్పు.
నేనే చెప్తాను జరిగిందంతా.
మన ఊరు ఎలిమెంటరీ స్కూల్కి కొత్తగా ఈశ్వరరావు అనే మాస్టర్ వచ్చారు వదినా. ఆయనకి ఇంకా పెళ్లి కాలేదని తెలిసింది.
సరే, ఆయనకి పెళ్లి కాలేదనే విషయం నీకెలా తెలిసింది?
మన గోపిగాడి చేత కూపి లాగించానులే.
అంటే అత్తా మేనల్లుడు కలిసి ఆడుతున్న నాటకం అన్నమాట. ఇంతకీ ఏమైంది?
ఏం జరిగిందేమిటి? ఆ మాస్టారు లేవక మునిపే తలుపు కొట్టి లేపేశాను. దగ్గరుండి ముఖం కడిగించి, నోరు తెరిపించి, నోట్లో సున్నుండ పెట్టి స్నానానికి బాత్రూంలో నీళ్లు పెట్టాను. స్నానం చేసి మాస్టారు వచ్చేప్పటికీ జీడిపప్పు ఉప్మా చేసి పెట్టి మాస్టార్ని స్కూలుకి పంపించి వచ్చేశాను.
ఇన్ని చేస్తుంటే ఆ మాస్టర్ ఏమనకుండా ఎలా ఊరుకున్నాడమ్మా?
ఊరుకుంటాడా? కాసేపు పిచ్చిదాన్ని అనుకున్నాడు. ఆ తర్వాత దెయ్యం భూతమని అదిరిపడ్డాడనుకో.
అంటే నీ పెళ్లికి నువ్వే ఏర్పాట్లు చేసుకుంటున్నావన్న మాట.
నీళ్ళు ఇవిగో, త్వరగా కాళ్ళు కడుక్కురండి, భోజనం వడ్డించేస్తాను.
ఓరి దేవుడో, నేనేం చేశాను రా భగవంతుడా.
అయ్యయ్యో, ఎందుకండి అలా పిల్లల్లా ఏడుస్తారు? ఏమైంది మీకు?
ఇంకా ఏం కావాలి? సున్నుండలో కలిపిన మందు చాలా పవర్ఫుల్గా ఉంది. సమయానికి అమ్మా నాన్న కూడా ఇక్కడ లేరు. ఏమైపోతానో ఏమో, నాకంతా భయంగా ఉంది.
మీకేం భయం లేదు, కానీ మీకేం కావాలో చెప్పండి, నేను చేసి పెడతానుగా.
మాట తప్పవు కదా, నాకు చిన్న సాయం చేయాలి.
నేను మాట తప్పను. నేను మాట అన్నానంటే అంతే, తప్పకుండా చేస్తాను. చెప్పండి.
నువ్వు నన్ను మర్చిపోవాలి.
అది మాత్రం నేను చేయలేను, ఎందుకంటే నేను మిమ్మల్ని ప్రేమిస్తున్నానండి.
పార్వతి, ఎందుకు నన్ను ఇలా బాధ పెడుతున్నావు? నేనేం తప్పు చేశానని?
బాధ పెడుతున్నానా? అనండి అనండి, మీ ఇష్టం వచ్చినట్టు అనండి.
అలా గట్టిగా అరవకు, వీధిలో నలుగురు చూస్తే నా పరువు కాస్త పోతుంది. ఇప్పుడు నేనేమన్నానని?
మీరు అన్నందుకు కాదండి, మీరు ఏమైపోతారు అని.
అవును, ఇలా ఉంటే నేనేమైనా అయిపోతాను. ఏమి చేయలేక, ఏం చేయాలో తోచక నాకు ఏడుపు వచ్చేస్తుంది.
అలా జుట్టు పీక్కోకండి, అసలే మీది బట్టతల.
అమ్మా,
ఏడవకండి మాస్టారు, ప్లీజ్. మీరు ఏడుస్తే నాకు ఏడుపు వస్తుంది.
ఇక లాభం లేదు. అమ్మకి నాన్నకి వెంటనే లెటర్ రాసి రమ్మని చెప్పాలి.
ఒరే రాజు, ఆ ఉత్తరం ఇలా పట్రా. నువ్వు ఈ చాక్లెట్ తీసుకోరా. మాస్టారు ఏమి రాశాడు, అసలు ఎవరికి రాశాడు? లెటర్ చింపితే తెలిసిపోతుందిగా.
మాస్టారు మన దెబ్బకి అదిరిపడ్డాడు. మాస్టారు చూడండి, మిమ్మల్ని మరో ఆట ఆడిస్తా. రాజు, చాక్లెట్ కొనుక్కున్నావా? ఆ, ఇదిగో ఈ ఉత్తరం పోస్ట్ చెయ్యి. మాస్టారు, మీరు రాసిన ఉత్తరం నా దగ్గర, నేను రాసిన ఉత్తరం <laughs> మీ నాన్న దగ్గర. ఇప్పుడు అసలు కథ ప్రారంభం అవుతుంది.
ఉషే అన్నపూర్ణ, నీ కొడుకు ఉత్తరం రాశాడే.
అబ్బాయి కులాసాగా ఉన్నాడా? ఏమి రాశాడు? చదవండి. పిచ్చి మొహం, వాడు మనల్ని వదిలి ఒక్కరోజు కూడా ఉండలేడు. బెంగ పెట్టుకుని ఉంటాడు. చదవండి.
చదువుతున్నా. నీ కొడుకు రాసిన ఉత్తరం వినడానికి నీకు అంత సంబరంగా ఉంది కదూ. సరే అయితే విను. పూజ్యులైన నాన్నగారికి మీ కుమారుడు ఈశ్వర్ నమస్కరించి వ్రాయునది. ఒంటరిగా ఉన్న నేను మీ గురించి బెంగ పెట్టుకోవడం లేదు. అన్నట్టు మొన్న ఈ మధ్య కనికట్ల వారి అమ్మాయిని చూసుకున్నాను. మీరు అమ్మను ఒక్కసారి ఇక్కడికి తీసుకువస్తే సంబంధం విషయం ఖాయపరుచుకుని తాంబూలాలు ఏర్పాటు చేసుకోవచ్చు. కనుక ఈ లెటర్ అందిన వెంటనే రాగలరు. అమ్మకి నా నమస్కారములు తెలియజేయండి. ఇట్లు నీ కుమారుడు ఈశ్వర్.
అమ్మో అమ్మో, ఈ ఉత్తరం రాసింది మనవాడే అంటారా? అసలు ఈ ఉత్తరం మనదో కాదో ఒకసారి చూడండి.
ఓసి వెర్రిదానా, నీ కొడుకు అడ్రస్ తప్పు రాశాడంటే నమ్మగలవా? అదీగాక జగన్నాథం గారు అని టు అడ్రస్లో స్పష్టంగా రాశాడు. ఇందులో సందేహపడవలసింది ఏమీ లేదు.
ఈ ఉత్తరం తీరు చూస్తే వాడు రాసినట్లేదు. నాకు ఇదేదో అనుమానంగానే ఉందండి.
నాకు అలానే అనిపిస్తుంది. ఆలోచిస్తే ఈ వ్రాత కూడా మనవాడిలా లేదే. ఏమో, అయినా అక్కడికి వెళ్ళిన తర్వాత వాళ్ళు ఏమైనా మార్పు వచ్చిందేమో, ఎవరు చెప్పగలం.
ఏం తింటున్నాడో, ఎలా ఉంటున్నాడో, వాడి రాత కూడా మారిపోయింది. ఏమండోయ్, మనం రేపు బయలుదేరి అబ్బాయి దగ్గరికి వెళ్దాం. అసలు విషయం అక్కడే తేలిపోతుంది.
అవునవును, అంతే కదా మరి. అసలు విషయం తెలుసుకోవాల్సింది అక్కడే.
అబ్బా, ఈ హడావిడిలో మన వాడిల్లు ఎక్కడో ఏమిటో. అన్నపూర్ణ, ఆ అమ్మాయిని అడిగితే తెలుస్తుంది. ఓసారి ఆ అమ్మాయిని పిలు.
అమ్మాయి, ఇక్కడ ఈశ్వర్ అని ఎలిమెంటరీ స్కూల్లో మాస్టర్గా పనిచేస్తున్నాడు. వాడు మా అబ్బాయే. ఎక్కడుంటున్నాడో కాస్త చెప్పగలవా?
ఆ మాస్టారా? అదిగో ఆ గుడి సందులో ఉంటున్నారు, నాలుగో ఇల్లే.
ఆహా, అలాగా, సరే గాని అమ్మాయి నీ పేరేమిటి?
నా పేరండి పార్వతండి. వస్తానండి.
మంచిదమ్మా.
అన్నపూర్ణ, ఆ అమ్మాయిని చూశావు? అచ్చం లక్ష్మీదేవిలా లేదు. మన కోళ్ళైతే బాగుంటుందనిపించింది. ఈశ్వర్,
ఈశ్వర్!
ఏంటి ఇవి అమ్మా నాన్న గొంతుల్లా ఉన్నాయే? అమ్మా, నాన్న వచ్చేసారా? నాన్న, ఇక్కడ ఒక్కడిని ఒంటరిగా ఉండలేక మీ గురించి బెంగ పెట్టుకుని మిమ్మల్ని రమ్మని లెటర్ రాశాను నాన్న.
ఏం జరగాలో అదే జరిగిందిరా. అయినా మేం నమ్మలేదులే. ఈ ఉత్తరం చదువు, నీకే అర్థమవుతుంది.
ఏది అవసరం లే?
ఇదిగో.
ఈ పని ఖచ్చితంగా ఆ పార్వతి అయి ఉంటుంది. పార్వతే.
ఎవర్రా పార్వతి?
ఎవర్రా?
అదిగో తొంగి చూస్తుంది. ఏ పార్వతి, ఇలా రా, ఒకసారి ఇలా రా.
ఈ అమ్మాయే కదా మనకి ఇల్లు చూపించింది.
పార్వతి, ఈ లెటర్ సంగతి ఏంటో తేల్చు ముందు.
ఈ లెటర్ రాసింది నేనే, నన్ను క్షమించండి. ఎందుకు రాశాను, ఏ పరిస్థితుల్లో రాశానో చెప్తాను. నా తల్లి తండ్రి చిన్నప్పుడే చనిపోయారు. నేను మా అన్న వదినల దగ్గర ఉంటున్నానండి. కొద్ది కాలం క్రితమే మా అన్నయ్య యాక్సిడెంట్లో చనిపోయాడు. మా వదినకి నేను భారం కాకూడదని, పెళ్లి కాని మీ అబ్బాయిని పెళ్లి చేసుకోవాలని ఇలా అల్లరి పెట్టాను. నన్ను క్షమించండి.
ఇంతవరకు వచ్చాక ఎలా క్షమిస్తాడు?
ఒరే ఈశ్వరు, ఈ అమ్మాయి మెడలో మూడు ముళ్ళు నువ్వు వేయవలసిందేరా.
అవును, మూడు ముళ్ళు వెయ్యవలసిందే.
అమ్మా.
అయితే ఇంకేం, శుభస్య శీఘ్రం. కక్కొచ్చినా కళ్యాణం వచ్చినా ఆగదంటారు కదా.